గ్రామ సభ నిర్వహిస్తోంది.
నేను మా శ్రీజాలో ప్రారంభం దశ నుంచి మెంబర్గా ఉన్నాను. శ్రీజ చాలా అవకాశాలు కల్పించింది. కానీ మా పేమెంట్లు పదహైదు రోజులకు ఒకసారి మా అకౌంట్లో వేయడం వల్ల, అది మేము సరైన సమయాల్లో వాడుకోవడం వల్ల, పిల్లల చదువులకి, ఇంటి ఖర్చులకి అంతా బాగా వాడుకోవడం వల్ల కొంచెం అభివృద్ధి అయితే అభివృద్ధి బాగా జరిగింది. పిల్లలు కూడా, ఒక అబ్బాయి మాస్టర్స్కి యూకే వెళ్ళాడు, చిన్న అబ్బాయి హెచ్సిఎల్.
ఇంకా బాగా డెవలప్ చేసుకొని ఒక డైరీ ఫామ్ లాగా పెట్టుకోవాలి ఈ డైరీ సపోర్ట్తో అనేసి ఆలోచనలో కూడా ఉన్నాము. అంతకుముందైతే అంతగా ఏం లేదు మేడం. ఈ దీంట్లో చేరినాక బాగా డెవలప్ అయినాము. మా పిల్లల్ని చదివించుకుంటున్నాము. అమౌంట్ అయితే మా ఖాతాలోనే పదహైదు రోజులు ఒకసారి పడిపోతుంది.
మరి ఇప్పుడు మీ ఆయన్ని డబ్బులు అడుగుతారా?
ఆయన నన్ను అడుగుతారు మేడం, ఫోన్లో ఎంత పడిందో చూసి చెప్పు అని.
పంపిస్తారు ఎంపీకి. నోటిఫికేషన్ తర్వాత ఎవరు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మనకు నోటిఫికేషన్ చేసిన తర్వాత ఇంటర్వ్యూలు జరుగుతాయి. ఇంటర్వ్యూ జరిగిన తర్వాత నామినేషన్ కమిటీలో ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ అవుతారు. సెలెక్ట్ అయిన తర్వాత బోర్డు మెంబర్గా తీసుకుంటారు. మనం ముందు మామూలుగా సభ్యురాలు ఉన్నప్పుడు పోతాము, ఎంపీకి పాలు పోస్తాము, వస్తాము, అంతవరకునే తెలుసు. ఇప్పుడు వచ్చిన తర్వాత బోర్డులో వచ్చిన తర్వాత కంపెనీ గురించి, కంపెనీ అంటే ఏమి, కంపెనీ కార్యకలాపాలు ఎలా ఉంటాయి, కంపెనీ గురించి ఒక లేవాదేవి లేదా మన కంపెనీలో వచ్చే ఆదాయం ఎంత, ఇన్సెంటివ్ ఎంత ఇవ్వాలా, వాళ్ళు పాలు పోసేదాన్ని బట్టి బోనస్ ఎంత ఇవ్వాలా, అది ప్రతి ఒక్కటి బోర్డులోనే నిర్ణయం తీసుకుంటాము. మాకు ఎక్కువ డైరెక్టర్స్ కూడా సలహాలు ఎలా నడుపుకోవాలి, ముందుకు ఎలా తీసుకొని పోవాలి ఈ కంపెనీని అనే విషయం చెప్తారు. ఈ ప్రపంచంలో భూమికి మరియు స్త్రీకి జన్మనిచ్చే శక్తి ఉంటే మా శ్రీజ మహిళా మిల్క్ ప్రొడ్యూసర్ కంపెనీ పాలించే శక్తిని మహిళలకు ఇచ్చింది.
శ్రీజ డైరీలో సభ్యురాలిగా చేరకముందు, చేరిన తర్వాత తేడా ఈ మహిళల జీవితాల్లో కనిపిస్తోంది. ఈ డైరీ తమ నెత్తిన పాలు పోసిందంటారు ఈ తల్లులు. ఈ డైరీ మాది అన్న భావన మహిళల్లో కనిపిస్తుంది.
ప్రజెంట్ మా టర్న్ ఓవర్ వచ్చి ఏడు వందల పది కోట్లు మేడం ప్రజెంట్ ఇప్పుడు అప్రాక్సిమేట్లీ. లాస్ట్ ఇయర్ వచ్చి ఏడు కోట్ల అరవై లక్షలు ఇన్సెంటివ్ ఇచ్చాం. ఒక కోటి పదహైదు లక్షలు డివిడెంట్గా ఇచ్చాం టోటల్ మెంబర్స్కి, లక్ష రెండు వేల మందిలో. అయితే ప్రస్తుతం పాల పదార్థాల మీద జిఎస్టీ కూడా గవర్నమెంట్ వేస్తుంది, ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కట్టమంటుంది. అయితే అది రద్దు చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఒక లేడీగా నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక బోర్డు మెంబర్, ఇప్పటికీ కంటిన్యూషన్లో ఉన్నాను. I feel very happy ma'am.
Sreeja అంటే ఆ లక్ష్మీదేవి బిడ్డ. సో ఈ శ్రీజ కంపెనీకి సంబంధించిన ఈ మహిళలు కూడా ఆ లక్ష్మీదేవి బిడ్డల్లాగా ఎప్పుడు పాడి పంటలు ఐశ్వర్యంతో కళకళలాడాలని కోరుకుందాం. మహిళలకు.